My dear friends, my dear masters and my dear gods, ఈరోజు చాలా విశిష్టమైన రోజు, విశేషమైన రోజు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు కొన్ని సంవత్సరాలుగా కలలు కన్నటువంటి ఆ కలలు సాకారం అయ్యాయి. అవి ఏమిటంటే పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ప్రపంచంలో ఉండే 193 దేశాల ఐక్యరాజ్య సమితి మన మెడిటేషన్ వాళ్ళు వరల్డ్ మెడిటేషన్ డేగా ఈరోజు డిసెంబర్ 21వ తారీఖున ప్రపంచ దేశాలన్నీ ప్రతి సంవత్సరము ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టుకుందామండి. ధన్యవాదాలుగా కోరుతున్నాను.
ఇక్కడ ఉన్న అందరికీ నా తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలండి. సో సార్ నాకు ఫస్ట్ టైం వచ్చి నా ఆఫీస్లో వచ్చి చెప్పారు దీని గురించి. సో I'm totally unaware, దీని గురించి అస్సలు నాకు తెలియదు. సో ఫస్ట్ టైం అయితే సార్ నాకు ఇంట్రడ్యూస్ చేశారు. సో బయట వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ ఎక్కువ వద్దు సార్, 5 మినిట్స్ కూర్చోండి, ఆ తర్వాత మీరు చూడండి అన్నారు. సో 5 మినిట్స్ అయ్యి నాకు ఇంకా నాకు తెలియకుండానే ఇంట్రెస్ట్ పెరిగింది. నాకు పెరిగి ఒక 5 మినిట్స్ లాగా 10 అయ్యి, 20 అయింది. అప్రాక్సిమేట్లీ నేను చూసినట్టే 30 మినిట్స్ అయిపోతుంది నాకు తెలియకుండానే. సో నాకు ఆమె ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి నేను, and that too like ఆమె మ్యారీడ్ అండ్ రెండు పిల్లలు ఉన్నారు నాకు. And apart from that ఆమె జేసీ ప్రెసిడెంట్. నాకు లైఫ్లో ఫుల్ ప్రెషర్, ఫుల్ ప్రెషర్ నాకు. సో అలాంటిది నేను ఇప్పుడు కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ వచ్చాను. ఇది అటెండ్ అయిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించుకు వచ్చాను. ఇక్కడ నేను ఇక్కడ వచ్చి కూర్చున్నాను. ఒక 20 మినిట్స్ సార్ ఏమన్నారంటే, ఏం చేయకండి సార్, ఏం చదవకండి, ఏం చేయకండి, మీరు ఏం శ్వాస తీసుకుంటున్నారు కదా, breath, concentrate on your breath, మీ బ్రీత్ని గమనించండి చాలు అన్నారు. సో నేను ఆ ధ్యానం అంటే ఏమైనా చదవాలేమో, ఏమైనా స్మరించాలేమో అనుకున్నా. కానీ just simple, very simple thing, just బ్రీత్ని గమనించాలి అంతే. సో ఆ బ్రీత్ని గమనించిన తర్వాత నాకు అర్థమైంది అంటే మన హ్యూమన్లోనే హీలింగ్ పవర్ అనేది ఉంది. అది హీలింగ్ పవర్ అనేది ఉంది, అది మనకు తెలియదు. లైక్ ఇలాంటి ఇది కూడా ఉంది లైఫ్లో, లోకంలో ఇలాంటివి కూడా ఉన్నాయి, మన పవర్ని మనం గుర్తించేలా ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయని నేను for the very first time ఇది చూసిన తర్వాత నేను చాలా షాక్ అయ్యాను. సో
స్వరూపులారా, ఈరోజు ప్రపంచానికి ఒక వెలుగు దినం, ఒక మహాశుభదినం, ఒక మహాపవిత్రమైన రోజు, ఒక మహా అద్భుతమైన రోజు. యోగుల విజయం, ధ్యానుల విజయం, పత్రిజీ విజయం, పిరమిడ్ మాస్టర్ల విజయం. ఈ విజయానికి గట్టిగా చప్పట్లు కొడదాం.
పత్రిజీ కలలు కన్నా ధ్యాన మహాప్రపంచానికి నిదర్శనం. ధ్యాన ప్రపంచం కావాలి, ధ్యాన జగత్తు కావాలి, శాకాహార జగత్తు కావాలి. నమస్కారం. మన గురుదేవుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ దివ్యాత్మ స్వరూపమైన మీ అందరికీ నమస్కారం. ఈరోజు యోగులు కన్న కల, పత్రిజీ కన్న కల, పిరమిడ్ మాస్టర్లు కన్న కల నెరవేరిన ఒక మహాపవిత్రమైన రోజు. ప్రపంచమంతా ఈరోజు పండుగ చేసుకుంటున్నారు. మరి ఈ ప్రపంచానికి, సమస్త మానవాళికి, సమస్త సమాజానికి కావాలి ఆరోగ్యము, ఆనందము, వైభోగము, జ్ఞానము, దివ్య సంపద. ఇవన్నీ పుష్కలంగా కావాలి. సమాజం అంతా ఆనందంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇది పత్రిజీ కల, అలాగే మాస్టర్ల యొక్క కల, యోగుల యొక్క కల. కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో యోగులందరూ కలిసికట్టుగా ఈ ప్రయత్నం చేశారు. అయితే తీవ్రమైన ప్రయత్నం చేసిన మహాయోగులలో యోగీశ్వరుడు మన గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారు. దానికోసం కలలు కన్నాడు. ఆ కలలు మనం నెరవేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆయన భౌతికంగా లేకపోయినా కూడా ఆయన ఆశీర్వాదంతో, ఆయన అనుగ్రహంతో ముందుకు సాగుతున్నాం. మనందరి గురుతర బాధ్యత ఈ ప్రపంచానికి అద్భుతమైన జ్ఞానాన్ని అందించాలి. అందరూ జ్ఞానవంతులు కావాలి, అందరూ ధ్యానం చేయాలి, అందరూ శాకాహారంగా మారాలి. 84 లక్షల జీవరాశులన్నీ మానవుల మధ్యలో ప్రశాంతంగా, ధైర్యంగా తిరగలిగాలి. ఆ రోజే నవ సమాజం స్థాపించబడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆనందమయ జీవితాన్ని గడుపుతూ 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు అద్భుతంగా జీవించాలి. ఎవ్వడు దుఃఖానికి గురి కాకూడదు, ఎవ్వడు కూడా ఏడవకూడదు. అందరూ ఆనందంగా జీవించాలంటే ఏం కావాలి? ఒకటి ఆరోగ్యం కావాలి, మనశ్శాంతి కావాలి, ఆత్మజ్ఞానం కావాలి. ఈ మూడు మనిషిని మహనీయుని చేస్తాయి.
ధ్యానగురు పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ధ్యాన మిత్రులకి, ధ్యాన అభిలాషులకి అందరికీ నా ప్రణామాలు సమర్పించుకుంటూ ఈరోజు ఈ పండుగను ఈ విధంగా జరుపుకుంటున్నాము ఎంత ఉత్సాహంగా అంటే దీని ముందు ఉన్నటువంటి ఎంతో కృషి ఉన్నది. అంటే ఈ మానవులందరిలో కూడా ఒక ఉత్తేజితమైన ఈ ఏర్పాటు జరుగుతూ ఉంది కాబట్టి మనకి ఈరోజు ధ్యాన దినోత్సవం వచ్చేసింది. ఎందుకంటే 30 సంవత్సరాలుగా ధ్యానం అంటే మనం ఒక్కరిమే కాకుండా ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా ఈ ధ్యానానికి కృషి చేశారు. అందరూ కూడా ఐకమత్యంగా కూడా కొన్ని చోట్ల అందరూ కలిసి కూడా ప్రయాణం చేశారు ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా ఈ ధ్యాన దినోత్సవం. అంటే మొట్టమొదట్లో 3 గంటలు కూర్చున్నా కూడా మాకు స్టార్టింగ్లో చేసేటప్పుడు తొందరగా ధ్యానస్థితి కలిగేది కాదు. ఇప్పుడు బాగా ఈ భూమి మీద అద్భుతమైనటువంటి ఆ వైబ్రేషన్స్ ధ్యాన శక్తి ప్రసారాలు జరుగుతున్నాయి కాబట్టి అర్ధగంట కూర్చున్నా కూడా, ఇందాక ఒక మాస్టర్ చెప్పారు కదా, నేను కాసేపు కూర్చున్నా కూడా నాకు ఎంతో ఇది దీని యొక్క అనుభూతి కలిగింది అని. ఇప్పుడు అర్ధగంట గంట కూర్చున్నా కూడా ధ్యానం చాలా ధ్యాన స్థితిలోకి వెళ్తూ అనేది జరుగుతూ ఉంది. అందుకే ఇక్కడ ఎన్నో మార్పులు సంభవించి ఆ అద్భుతమైన ఈ భూమి మీద ఆ శక్తి ప్రవాహాల వలన తొందరగా ధ్యాన స్థితికి మానవులు అభివృద్ధి చెంది ఎంతో మంది ధ్యానం పట్ల ఆకర్షితులు అవుతూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 6వ తారీఖున యునైటెడ్ పార్లమెంటులో ఒక ప్రపోజల్ పెట్టారు. అదేంటంటే వరల్డ్ మెడిటేషన్ డే రావాలి అని. సో ఆ ప్రపోజల్ మెయిన్ వచ్చేసి నేపాల్ కాఠ్మాండు నుంచి వచ్చింది. అక్కడ ఓషో యొక్క బృందం. సో రవిశంకర్ గురించి, ఓషో ఆశ్రమము, మన పత్రిజీ, ఈషా ఫౌండేషన్ వాళ్ళు, రకరకాలుగా ఈ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఈ యొక్క ప్రపోజల్ని ఈ నెల 6వ తారీఖు యునైటెడ్ నేషన్స్ పార్లమెంట్ ప్రపోజల్ పెడితే ఒక్కరు కూడా దానికి అగైనెస్ట్గా ఎవ్వరు, అంతమంది పార్లమెంటరీలో ఒక్కరు కూడా అగైనెస్ట్ ఎవరు మాట్లాడలేదంట, ఓటేయలేదంట, అందరూ యాక్సెప్ట్ చేసినారంట. సో ఆ రోజు ఏమని 21st world meditation డేగా డిక్లేర్ చేయాలని చెప్పి.
అందరికీ నమస్కారము. ముందుగా మన జగద్గురువు అయిన బ్రహ్మర్షి పత్రిసారికి అనంతకోటి ఆత్మాభివందనములు, అనంతకోటి ధన్యవాదాలు. ఇంతగా మనము ఈ విధంగా నేను ఒక ముస్లిం స్త్రీ అయినట్టు కూడా ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాను అంటూ ప్రస్తుతానికి ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ నా ధన్యవాదములు. Thank you.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మనం చాలా గర్వంగా చెప్పుకోదగినటువంటి విషయం, చాలా గర్వంగా చెప్పుకోదగినటువంటి సందర్భం కూడా. ఎందుకంటే పత్రిసార్ మాట ఏమన్నాడంటే ప్రపంచమంతా ధ్యానం చేసేటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది అని చెప్పడం జరిగింది. మరి ప్రపంచమంతా ఎప్పుడు ధ్యానం చేస్తుంది అంటే ఆయన ముందే తెలుసు, ఏదో ఒక రోజు ప్రపంచవ్యాప్తంగా ధ్యానానికి ఒక రోజు కేటాయించబడుతున్న విషయం. ఆ రోజే డిసెంబర్ 31. 193 దేశాలు ఏకగ్రీవంగా ఐక్యరాజ్య సమితిలో దీన్ని ఆమోదించడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ డిసెంబర్ 21 తేదీన అన్ని దేశాల్లో కూడా ఎంతో కొంతమంది లక్షల సంఖ్యలో కావచ్చు, కోట్ల సంఖ్యలో కావచ్చు, వేల సంఖ్యలో కావచ్చు, వందల సంఖ్యలో కావచ్చు ధ్యానం చేయడం జరుగుతుంది. చూడండి, ఒక యోగీశ్వరుని యొక్క, ఒక ద్రష్ట యొక్క ఆ దూరదృష్టి ఎలా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. నిన్న రమ్మయ్య ఫోన్ చేసి, అన్న వెంకటసుబ్బయ్య, డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన దినోత్సవం కదా, మరి మన పిఎస్ఎస్ఎం అంటూ పత్రికా గురించి కొంత సమాచారం నాకు ఇస్తే నువ్వు, నేను వెంటనే దాన్ని ఒక ఎపిసోడ్ తయారు చేసి పంపిస్తానని చెప్పారు. మధ్యాహ్నం 1:30 ఫోన్ చేశాను. బాగా పెట్టమన్నాడు. టక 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 రాసి ఇచ్చేయమన్నాడు. ఏం రాశానో ఏమి ఇచ్చానో మరి నేను చూసి అనుకుంటున్నాను. బాగా వచ్చినది, బాగా చదివి ఎంతమంది చూశారు చెప్పండి?
బాగా వచ్చింది సార్.
చేతులు పైకి ఎంతమంది చూశారు?
అప్లోడ్ చేయాలి సార్, ఇంట్లో.
అవునా? సో ఆ విధంగా దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఏదైతే లోక కళ్యాణం కోసం ఏ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందో ఆ కార్యక్రమానికి తప్పకుండా ఏదో ఒక రోజు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు అనేది వచ్చి తీరుతుంది. ఆ గుర్తింపు రావాలంటే దానికి కొన్ని లక్ష్యాలు ఉండాలా, సరైన లక్ష్యాలు ఉండాలా. పత్రికలు ఎంపిక చేసుకుంటే ఆ సరైన లక్ష్యాలు ఏంటంటే అహింస, అహింస అంటే శాకాహారం, ధ్యానము, పిరమిడ్ శక్తి. ఈ మూడింటిని ఆయన ఎంపిక చేసుకున్నాడు. ఈ భూమండలాన్ని అందరినీ కూడా శాంతిమయం చేయాలి అన్నటువంటి ఆయన కాన్సెప్ట్.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటు ఇటు ఎటు వైపు. మొదటి వాడు ఎప్పుడు ఒంటరి మరి మరల వచ్చు వారికి మార్గమైనది అని.
ధ్యాన కుటుంబ సభ్యులందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పత్రిజీ గారికి ఒకసారి అందరూ బ్రహ్మాండమైన క్లాప్స్ ఇవ్వాలి. ఈరోజు నిన్న నైట్ నేను ఒక ఐటమ్ తయారు చేశాను. ఏంటంటే మన పత్రిజీ గారికి డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన దినోత్సవం వస్తుందని తెలుసు. ఎలా తెలుసు అంటే మీకు తెలుసు, ఈరోజే దాదాపు మన కర్తాలో ఉన్నటువంటి మహోత్సవం కూడా ఈరోజే స్టార్ట్ అయింది. ఆ ధ్యాన మహోత్సవాలు every year December 21st start అవుతుంది. 21st start అవుతుంది కాబట్టి ఆయన ముందుగానే ఊహించుకునే ఆ 21st December నుంచి ధ్యాన మహాచక్రాలను స్టార్ట్ చేశారని చెప్పి నేను భావించే నేను ఐటమ్ ఇచ్చాను మా ఛానల్లో. ఎందుకంటే యోగులకి ఖచ్చితంగా ముందుగానే తెలుస్తుంది, ధ్యానులకి డెఫినెట్గా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఖచ్చితంగా స్ఫురిస్తాయి. ప్రతి వ్యక్తిలో మీకు చెప్తూనే ఉంటాను నేను, భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడిని మేల్కొల్పాలంటే డెఫినెట్గా మన ధ్యానం చాలా అవసరం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, యోగాని ప్రపంచ యోగా దినోత్సవంగా మనకి స్టార్ట్ చేశారు. జూను 21 తేదీ చేశారు. ధ్యానాన్ని ఈ సంవత్సరమే 21 తేదీన ఈరోజు ప్రపంచ ధ్యాన దినోత్సవంగా చేశారు. అంటే ప్రపంచం అంతా మనకి యోగా ధ్యానానికి సంబంధించి ప్రతి ఒక్కరూ దాని యొక్క ఔన్నత్యాన్ని స్టార్ట్ చెప్తున్నారు. మీరు ఆ ధ్యానానికి అంత గొప్పతనం ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా 21 తేదీన ధ్యాన దినోత్సవం జరుపుకుంటున్నారు. మరి మనం ప్రతి ఒక్కరు ఈ ధ్యానం గురించి, ధ్యానం గొప్పతనం గురించి, ఆత్మ గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తారు. ఎండల కాలం మనకి ఈ కడపలో అసలు బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంటుంది వేసవిలో. ఆ టైంలో మనం ఏం చేస్తామంటే కనీసం ఆ ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి ఏదైనా ఒకసారి చెరుకు రసం కానీ లేదంటే ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ తీసుకుంటాం, ఐస్ క్రీమ్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, తాత్కాలిక ఉపశమనం కోసం అవి రెండు మనకి ఉపయోగపడతాయి ఎండ వేడి నుంచి తగ్గించుకోవడానికి. పర్మనెంట్ సొల్యూషన్ అది కాదు. ఎటువంటి పరిస్థితిలో నీ ఎండ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే నీ ఇంటికి నువ్వు చేరుకోవాలి. నీ ఇంటికి నువ్వు చేరుకున్నప్పుడు నువ్వు ఎండ వేడి నుంచి నీకు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. తాత్కాలిక ఉపశమనం కోసం నువ్వు చెరుకు రసం కానీ, కూల్ డ్రింక్ కానీ, ఐస్ క్రీమ్ కానీ నీకు ఉపయోగపడుతుంది, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. నీ ఇంటికి నువ్వు చేరుకోవాలా. నీ ఇంటికి నువ్వు ఎప్పుడైతే చేరుకుంటావో నువ్వు ఏసీ వేసుకొని కూర్చున్నప్పుడు ఎంతో హాయిగా అనిపిస్తుంది. అలాంటి ఇంటికి మనము చేరుకోవాలి. ఆ ఇల్లు మనకి ఆత్మ నివాస స్థానం. ఆ ఆత్మ నివాస స్థానమైనటువంటి ఆ ఇంటికి మనం ఎప్పుడైతే చేరుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనము స్వేద తీరుతాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, బ్రహ్మాండంగా ఉంటాం. ఆ ఇంటిని చేరుకోవాలంటే ఖచ్చితంగా ధ్యానమే ఏకైక మార్గం.
ప్రపంచ ధ్యాన దినోత్సవం ఎన్నో దినోత్సవాలు ఉన్నాయి, అవును కదా? మరి ఈ మనందరి వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం కదా, మనందరికీ గర్వకారణం. ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీ యొక్క ఆశయ సాధనలో భాగంగా కదా, కలలు కనండి, సాకారం చేసుకుంటారు. ఏమన్నా కలలు కనాలి అని చెప్పారు. ప్రపంచమంతా ధ్యాన జగత్తు అవుతుంది, ఆ రోజు మనం చూస్తాము. శాకాహార జగత్తు అవుతుంది, అలాగే పిరమిడ్ జగత్తు అవుతుంది. ఈ మూడు పత్రిజీ లక్ష్యాలు కాదు, మనందరి లక్ష్యాలు. పత్రిజీ లక్ష్యాలే కాదు, మనందరి లక్ష్యాలు. వాటి కోసం నిరంతరము ఆ ప్రయత్నంలో మనం ఆయన ఆ కళను సాకారం చేసుకునే పనిలో నిమగ్నం కావాలి.
చేసిన ధ్యాన మిత్రులందరికీ నా హృదయపూర్వక ప్రణామాలు. మనం ఈరోజు విశేషంగా చెప్పుకోవాల్సింది పత్రి గారి యొక్క కృషి. మరి ఈరోజు ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకుంటున్నామంటే దీనికి ముఖ్య కారణము పత్రి గారే. మరి అటువంటి అద్భుతమైన ఆ అహింసామూర్తికి జేజేలు, అలాగే ధ్యాన విజేతకు జేజేలు, అలాగే పిరమిడ్ విధాతకి జేజేలు. మరి ఆయన వల్లనే మనమందరం కూడా ఇప్పుడు ఎంతో ఆనందంగా జీవించగలుగుతున్నాం. మొట్టమొదటిగా మనందరినీ మహా పెద్ద పాపం నుంచి విడిపించారు, అదే మాంసాహార భక్షణ. అహింస పరమో ధర్మ అన్న ఆ సూత్రంతో మనము ఆ పెద్ద పాపం నుంచి విడిపడ్డాము. ఆ తర్వాత చిన్న చిన్న పాపాల నుంచి విడిపడడానికి ధ్యానాన్ని మనం ఆశ్రయించాము. మరి ధ్యానం ద్వారా జ్ఞానం పెంచుకుంటూ మనము ఎంతో అద్భుతంగా మన జీవితాన్ని మనమే ఆనందంగా ఒక ఉత్సవంలాగా, ఒక పండుగలాగా జరుపుకోగలుగుతున్నామంటే దీనికంతా కారణము ఆ మహనీయుడే, ఆ మహామూర్తికి జయ జయలు, జయ జయలు, జయ జయలు. Thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి వేల వేల కృతజ్ఞతలు. నిజంగా ఈరోజు చాలా ఆనందం మనకి. ప్రపంచం అంతా గుర్తించడం అనేది భారతదేశాన్ని మరియు ధ్యానాన్ని, అహింసను. నిజంగా వండర్ఫుల్ డే. మన ధ్యానులు మరవలేని రోజు, మన జీవితాల్లో వెలుగులు నింపిన రోజు. నిజంగా మన అందరిలో మన భారతీయ సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని ముందు తీసిన పత్రిజీ గారికి వేల వేల కృతజ్ఞతలు.